Welcome to my channel అండి. అందరికి నమస్కారం. నేను Mee Vijayawada abbayi vinodని. మేము ఇంకా కాశీ యాత్ర పూర్తి చేసుకొని విజయవాడ జంక్షన్కి వచ్చేసామండి. చూస్తున్నారు కదా, యాక్చువల్లీ మేము నైట్ లెవెన్కి ఎక్కాము ట్రైను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ త్రీకి ఫోర్కి దిగామండి. ఇంకా చూసారు కదా మా ఫేస్లో ఎలా అయిపోయినామో. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని మార్నింగే అందరినీ పిలిచి భోజనాలు పెట్టుకుందామండి. పూజ చేసుకొని దానికి సంబంధించిన కూరగాయలు కటింగ్ చూస్తున్నారు కదా, మా వైఫ్ కట్ చేస్తుంది. వంటగదిలో మా మదర్ చేస్తున్నారండి. ఇంకా వచ్చిన చుట్టాలు కూడా తలా చేసారు. ఇంకా ఇంట్లో పూజ చేసి ఇంకా తెలిసిన వాళ్ళందరికీ భోజనాలు చెప్పామండి. దానికి సంబంధించిన గారెల పిండి, తర్వాత రైసు అన్నీ నానబెట్టారు. ఎందుకంటే గారెలు ఎందుకంటే కాలభైరవుడికి ఇలా దండేయాలి కదండి. ఇంకా మా వైఫ్ కూరగాయలు కటింగ్ చేస్తూనే ఉన్నారండి. ఇంకా కాశీ వెళ్ళి వచ్చిన తర్వాత ఆడపిల్లలకి బట్టలు పెట్టాలి కదండి. అందుకనే మా అమ్మగారు ఎవరెవరికి ఏ శారీస్ పెట్టాలి ఏంటనేది మొత్తం సెలెక్ట్ చేస్తున్నారండి. టోటల్ ఫైవ్ శారీస్ తెచ్చారండి మా ఇంట్లో వాళ్ళు. ఇంకా వంట చేస్తుంటే సడన్గా గ్యాస్ అయిపోయిందండి. ఇంకా ఏం చేయలేదో ఐడియా రాలేదు. ఇంకా మా స్ట్రీట్ చివరే గ్యాస్ కంపెనీ ఉంది. ఆల్రెడీ నేను ఊరు నుంచి రాగానే గ్యాస్ బుక్ చేశాను. ఇంకా అక్కడికి వెళ్తే గ్యాస్ ఇచ్చారండి. ఇంకా వన్ బై వన్ చుట్టాలు వస్తూ ఉన్నారు.
బాగుందా?
హలో
అంటే అలా ఫీల్ అవుతున్నా. ఫీల్ అయితే ఏంటంటే పని బాగా చేస్తారు, పని బాగా చేస్తారు.
ఆ, మరి ఒప్పుకోవాలిగా ముసలోళ్ళకి పెద్దోళ్ళమని.
డేటా మంచిది వచ్చిన వాళ్ళకి
నేనే నేను
లేవా? ఏ అసలు ఎన్ని రోజులు వస్తుందో చూడాలి కదా.
ఇంకొచ్చిన చుట్టాలందరికీ మా వైఫ్ పసుపు రాస్తున్నారండి కాళ్ళకి. తర్వాత కొంతమంది మా వంటలకి హెల్ప్ చేస్తున్నారు, ఇంకొంతమంది సరదాగా కూర్చొని మాట్లాడుకుంటున్నారండి.
ఏ ఫ్యాన్ లైట్ తీయి లోపల.
ఏ అందుకే పాలు.
వాళ్ళు ఇంకా మబ్బుగా ఉంది వాళ్ళు.
వర్షాలు ఉన్నాయి అక్కడ కూడా.
అదే బాగుందంట.
ఏ దేనికి ఊరినే బాగోలేదు.
అవును, నేను అదే అన్నా.
ఎవరికి? అది కనిపించట్లా, పెట్టు దగ్గరికి.
కనిపిస్తుందిలేవమ్మా.
పెసరేసావా? మా ఇద్దరికి జయ పులుసుకోవాలి. మా ఇద్దరికి జయ పులుసుకోవాలా? ఇది ఇది వెయ్యితే జయ కుళ్ళిపోవాలరా.
ఏ నా మీద పడిపోతారు.
తీసి తీసి మాడిపోతుంది.
ఆ మాటలు వినిపిస్తాడు మళ్ళీ.
జయ అంటే.
ఏమన్నా మళ్ళీ గుర్తొచ్చింది
ఏమో.
లేకపోతే బిందె బాగా పెట్టుకోవాలి. ఈ దెబరాలంటే అత్యంతరే ఉంచేసేయండి. పలుపు మీద ఉందిగా, ఉంచేవదినా ఉంచేసే ఉంచేసే. ఒక్కొక్కరే కొచ్చాలి, పూలదండకు వచ్చాలి ఒక్కొక్కరు కూడా. కాలభైరవుడు కూడా
కాశీ వెళ్ళి వచ్చిన వాళ్ళు కాలభైరవుడికి గారెలు దండ వేయాలంటండి. దానికి పెరుగన్నం సంథింగ్ అన్నీ చేసి పూజ చేయాలంట. ఇంకా మా అమ్మగారు రెడీ చేస్తున్నారు.
వీళ్ళు కాదు, జయాలు జయ తమ్ముడాలు మేము
కాల
మొత్తం పది మంది.
చాచరి నోట్లో పెట్టయితే బెల్లం వేసావా?
వెళ్ళిపోతున్నాడు.
కొబ్బరికాయ
ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాలా?
మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
అందరూ ఇటే రండి.
ఓం శివాయ సదాశివాయ.
వెంకటేష్, నిఖిల్.
ఉషక్క రా చెండక్క
త్వరగా త్వరగా రా.
వెళ్ళండి అదే.
ఉన్నాయిగా.
ఏమండి, నువ్వు ఒకటి వేసేయ్. పిల్లలకేసే పిల్లలకేసేయండి. నువ్వు ఒకటేసే చాలు. నేను పట్టుకుంటా, ప్లేట్ వదిలేండి, ప్లేట్ వదిలేండి, ప్లేట్ వదిలేసేయండి. బిస్కెట్ అయ్యి, బిస్కెట్ వేస్తే తింటది.
అరే బిస్కెట్ బిస్కెట్ ప్యాకెట్లు వేయండి.
బిస్కెట్
ఏ లిక్కి బిస్కెట్ పెడతా.
కలిసి పెద్ద ప్లేట్ ఉంది కనమాట.
పెద్ద తోలేండి.
అన్నీ వేయకే, ఒక్కొక్కటి ఏవి.
అదే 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 ఎంత చాలు చాలు చాలు.
ఇంకోటి ఇగో ఇంకోటి
ఇంకోటి జాతర ఎవరు వస్తారండి? వినోద జాతర.
ఏరా ఇంకా అయిపోయినాయి బిస్కెట్లు. బిస్కెట్లు తెండి.
ఒకటి వేస్తారు, ఇంకోటి వేయాలి. అయ్యి బిస్కెట్లు ఉంచు చాతుర్యా నువ్వు.
అన్నం పెట్టు, అన్నం పెట్టు, అన్నం పెట్టు.
తేండి లేతే
పూలదండ వేస్తుంది పోదానికి.
ఏ బొట్టు పెట్టండి,
ఏ జాతర ఏంటి?
బొట్టు పెట్టకండి మీరు అన్ని చేస్తారు.
ఏ మీ ఇద్దరు పట్టుకున్నా గాడిలో నువ్వు దానికి వినోద్
చాతుర్యా పువ్వు దండ వేస్తుంది ముందు,
నీ భయం అని చెప్పు.
ఏ ఎందుకురా భయ్యా, అది ఏం చెయ్యదు.
నేను వేస్తా. చాతుర్య నువ్వు అన్ని బిస్కెట్లు వేయకన్నా అన్ని
రా చేతులు తొందరగా ఈ దండ, అది వెళ్ళిపోద్ది.
వదినా ఇదిగో
దానికి ఒక గార్చండి.
బొట్టు పెట్టు పసుపు కూడా.
ఏ ఇద్దరు పట్టుకోండి రా.
పట్టుకో, తీ పట్టుకో, పట్టు.
అసలు గాడి వేసుకోండి.
ఇదిగో అన్న.
ఏదిరా పడట్లేదంట్రా.
దీనికే దానికే వేస్తారేంట్రా?
అరే కెమెరా ఎటు వెళ్తుందిరా? కిందకి పెట్టాలా?
అది చూస్తూ అది ఎక్కడైంది?
ఏమో
పసుపు కుంకుమ
ఇంకో బిస్కెట్ అయిపోయిందా? భారతి ఇగో ఇగో
అగ్గిపెట్టి తెచ్చారా?
అగ్గిపెట్టి తెచ్చారా?
ఇగో ఇగో బిస్కెట్. ఇంకో మాల ఎవరికేసి దీనికేసావా? దాని కూడా ఇంకో గారేది? గారి మాల, గారి మాల ఏది?
అది ఎంచుకో. దానికి రెండు రెండు దానికి
కింద తీసి తింటదిగా,
తినేస్తారు. అయ్యే తన్నుకొని
దాని దగ్గరికి ఏం లాగేస్తారా? భారతి ఇచ్చే ఇచ్చేయండి ఇద్దరు.
పట్టుకో వదిన, ఐదుగురు పట్టుకోండి
ముగ్గురు ముగ్గురు పట్టుకున్నా
పట్టుకోండి పట్టుకోండి.
ఇంకా మంచిది కాదు కాదు. సైకిల్ ఎందుకు నానా? పెట్టలేదా?
ఇంకా పూజ అయిపోయిన తర్వాత పెద్దవాళ్ళ దగ్గర మా వాళ్ళంతా ఆశీర్వాదం తీసుకుంటున్నారండి. ఎందుకంటే కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళు కాళ్ళ దండం పెట్టుకుంటే వాళ్ళు కాశీ వెళ్ళొచ్చినంత పుణ్యం అని చెప్పి అన్నారు. మేమేమో మాకన్నా పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నామండి, నేను మా వైఫ్. ఇంకా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ చేస్తామండి.
ఏయ్, కాలు పట్టుకో. ఏరా విఘ్నేష్,
చెప్పండి. సరే సరే సరే.
ఈయన నా కాలు పట్టుకోడు.
ప్రెస్ అయిపోయిందా?
ఆ, రండి ఇంకా మాకేయండి.
ఎవరు వస్తారు?
ఇగో పిల్లకండి.
నేను కూడా
ఏ కెమెరా తీసుకో.
వదిలేయా.
ఏ, ఏ పదకొండు మంది ఉన్నారా? పదకొండు మంది. ఎంతమంది ఉన్నారు?
ఏ
ఆడవాళ్ళు ఏడుగురు కూర్చున్నారు.
ఏ
పదకొండు మంది అంట.
నీళ్ళు నీళ్ళు పెట్టంతా రామునా మరి దాస పొగ చూడు ఎలా వస్తుందో.
కూలింగ్.
నూనె కాగినప్పుడు వేస్తే పూలాగా
వాటర్
కారం ఉంటాయి. నూనె కాగినకెక్కాలి. వెంటనే
కొంచెం కొంచెం వేసాయి. గట్టిగా ఉన్నాయి.
పెరుగుతుంది కాదు.
అంతకుముందు వెళ్ళాం.
ఇంకా ఇంకా ఇది దాదేవి కాఫీ కలర్ అంకిత. ఇది బాగుందా? చెప్పువే.
ఇదిగో ఇదిగో అత్తయ్య గారు.
ఏ బాగా వస్తుంది, ఎక్కడికి వెళ్తారు?
నేను గొడవ తెచ్చుకున్నా.
చూడు ఏం కావాలి? ఈ గ్రే కలర్ అండి, బ్లాక్ అనుకో మాకే.
అది కాఫీ కలర్
ఏ బాగా వస్తుంది, ఎక్కడికి వెళ్తారే?
మా ఏదైనా కవర్ ఉంటే
మా నువ్వేనా ఇరవై ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలండి, పక్కన కిలోమీటర్ కూడా లేదు.
చెప్పుండే వాళ్ళం తెలుసా, ఇప్పుడు లేదు.
ఉండు మరి,
రిమోట్.
నా దగ్గర లేదు రిమోట్.
అయ్యేం లేవుగా పైన అంతా మళ్ళీ.
ఎవరో తెలీదా? ఎవరో తెలియదంటే చేసుకో
ఇల్లు చూసుకో, ఇల్లు చూసుకో, చేసుకో. నేను తర్వాత చూద్దా.
ఎవరో నాకు తెలీదు, నేను తీసుకోను అంటున్నాడు.
అంకిత ఇవన్నీ పైన నాన్నకాయి పోయి వండలేవు.
అండి.
ఏ, ఆగు, ఆగు.
పెట్టు
ఏ, బొట్టు పెట్టు. ఏం తెచ్చింది ఏం తెలియదు.
పెట్టి అబ్బా మరీ చెప్తాం. అమ్మో వదిలే, తాను పట్టుకోకూడదు.
పట్టుకోవచ్చే పెద్దలకి. గుడిలో అయితే పట్టుకోకూడదు, ఇక్కడ పట్టుకోవచ్చు.
రా నువ్వు పెట్టు.
అన్నం పెట్టు వదినకి. పెడతా పెడతా. నువ్వేమో మేము పెట్టు, అదేమో
ఇందాక పెట్టేసాం.
అన్ని పెడతారు.
నీకు కూడా.
చూశారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు Mee Vijayawada abbayi. ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉంటే చెప్పండి ఫ్రెండ్స్.